ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. ముందుగా రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, నీకే స్తోత్రములయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి, మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీవు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు స్తోత్రములు నా ప్రభువా. ఈ సమయమున తండ్రి, నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రార్థించే కృపను, ధన్యతను నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు ప్రభువా. నా దేశాన్ని కాపాడండి అయ్యా. నా దేశ ప్రజలందరినీ కూడా నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరం తండ్రి నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాచి కాపాడండి ప్రభువా. వారి త్రాగే పాలల్లో నీ కృపను దయచేయమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. అపవాదిని దూరపరచునాయన. వారి చుట్టూ నీ కంచె వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. చదువుకుంటున్న బిడ్డల కొరకు, నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల చదువుల్లో మీరు సహాయం చేసి రాకపోకలందు నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. దినదినము కూడా వారి ప్రయాణాలలో వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. వారి చదువుల్లో తగిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నా ఇస్తానంటున్నా తండ్రి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలన్నీ కూడా నీ యందే గుప్తములై ఉన్నవి ప్రభువా. బిడ్డలకు కావలసినటువంటి నీ పరిపూర్ణమైన జ్ఞానమును దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలకు నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క ఆలోచనలో, తలంపుల్లో, నడతల్లో, క్రియల్లో మీరే ఉండి నడిపించండి నా ప్రభువా. నీ వాక్యమును బట్టి ప్రభువా నేను ప్రతి ఒక్కరు కూడా వారి నడతలను శుద్ధి చేసుకుని ప్రభువా నీ కృపలో వర్ధిల్లే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. వారి చదువుల్లో సహాయం చేయండి ప్రభువా. ఎంతోమంది దూర ప్రాంతాల్లో చదువుకుని చుండగా వారికి నా ప్రభువా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి. దుష్టిని దూరపరచండి ప్రభువా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేసి ప్రభువా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీ సమయోచితమైన జ్ఞానమును ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా నీ కృపలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి. దినదినము వారి ప్రయాణాలలో నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలయ్యా. ఎంతోమంది నా ప్రభువా అనేక చోట్ల ప్రభువా అనేకమైన పనులు చేయుచుండగా వారు చేసే పనుల్లో తోడై ఉండమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, వారి యొక్క ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలు. మీరు ఎవరికి ఎక్కడ ఏమి సిద్ధపరిచినారో వాటిని మీరు అనుగ్రహించండి ప్రభువా. తగిన కాలమందు నా ప్రభువా వారు పొందుకోవటానికి సహాయం చేయండి అయ్యా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు తండ్రి. నీ యందు భయభక్తులు గల వారి ఎడల నువ్వు దాచించిన మేలు ఎంతో గొప్పదంటున్నావు ప్రభువా. అటువంటి నీ మేలుల చేత ప్రతి ఒక్కరిని కూడా నింపటానికి మీరే కృప చూపండి ప్రభువా. నీ యందు భయభక్తులు కలిగి ప్రతి ఒక్కరు కూడా జీవించే కృపను మీరు అనుగ్రహించండి తండ్రి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు అనుగ్రహించినటువంటి ఉద్యోగాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించే కృపను ధన్యతను ఎల్లవేళలా దయచేయండి ప్రభువా. నాయన వారికి తగిన జ్ఞానాన్ని దయచేసి ప్రభువా వారు చేసిన ఉద్యోగాలను దీవించి ఆశీర్వదించండి నా ప్రభువా. నాయన దినదినము కూడా రాకపోకలందు నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా.
వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని నువ్వు తెలియజేస్తున్నావు తండ్రి. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. మీరెవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానము చేత ప్రతి ఒక్కరు నింపబడి తగిన ఆలోచనలో ప్రభువా నేను ముందుకు సాగటానికి సహాయం చేయండి ప్రభువా. నాయన వారి యొక్క వివాహాలలో నీ కృపను దయచేయండి ప్రభువా. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చి ప్రభువా మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా, నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి, సహాయం చేయండి ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆరోగ్యం, బలము, శక్తినివ్వండి ప్రభువా. వారు వేసుకునే మందులో నీ కృపను దయచేయండి. వారి యొక్క ప్రసవ దినములో తోడై ఉండమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారు తండ్రి. మీరు ఇస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. మీరే సహాయం చేసి ప్రభువా వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి ప్రభువా మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవమని అడుగుచున్నానయ్యా. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని మీరే పుట్టించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారి జీవితాలలో నీ సంతోషాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని మీరు పుట్టించండి దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. విడిపోయి జీవిస్తున్నటువంటి భార్యాభర్తల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. నాయన వారిలో ఉన్నటువంటి అపవాదిని దూరపరచండి, అపవాది క్రియలన్నీ లయపరచండి నా ప్రభువా. వారు మరలా కలిసి జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నాయన వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని మరలా పుట్టించండి నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరిని కూడా నాయన దీవించి ఆశీర్వదించండి అయ్యా. మూడు బారిన జీవితాలను చిగిరింపచేసే దేవుడవు నీవే నా ప్రభువా. మారాను మధురముగా మార్చే దేవుడవు నీవే తండ్రి. వారి పట్ల నీ కృపను దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. చేసే పనుల్లో తోడై ఉండమని అడుగుచున్నాను ప్రభువా.
వారి యొక్క అవసరతలన్నీ నీ నామములో తీర్చండి, నీలో బలపరచండి, స్థిరపరచండి. ఎక్కడున్నప్పటికీ నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే బిడ్డలుగా ఉండటానికి నీ కృపను మీరు అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. స్తోత్రములు తండ్రి. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువు రాలేదని తెలియజేస్తున్నా ప్రభువా. ఎంతోమంది నిన్ను ఎరుగుకుండగా నశించిపోతున్న వారు ఉన్నారు ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడండి ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. నీ కృప చూపమని అడుగుచున్నాను తండ్రి. నేను ఎవరో నాయన ఎటువంటి పాపమని బంధకాలలో జీవిస్తున్నప్పటికీ ప్రభువా, వారి యొక్క పాపములను విడిచిపెట్టి ప్రభువా నాయన వారి స్థితిగతులను మార్చి ప్రభువా నిన్ను వెంబడించే భాగ్యాన్ని వారికి దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలయ్యా. బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా, బలపరచండి ప్రభువా. ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నానయ్యా. రోగుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి రోగిపైన నీ కృపను అనుగ్రహించండి అయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. దయతో కనికరించండి, మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభువా. నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే అంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రములు ప్రభువా. మీరే కృప చూపండయ్యా, నీ దయ చూపండయ్యా, నీ కనికరం చూపండి ప్రభువా. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. అటువంటి వారిపైన నీ జాలి చూపండి ప్రభువా. మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచండి ప్రభువా. డాక్టర్లో మీరు ఉండండి ప్రభువా. తగిన వైద్యం చేయటానికి వారికి తగిన జ్ఞానాన్ని దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. సహాయం చేయండి నాయన. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనంటున్నా కదా ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని అడుగుచున్నాను ప్రభువా. చిన్న బిడ్డలతో సహా, యవ్వన బిడ్డలతో సహా ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, దుష్టుల పళ్ళు విరగొట్టువాడువు నీవే అంటున్నావు తండ్రి. దుష్టులకు తగిన రీతిగా బుద్ధి చెప్పమని అడుగుచున్నాను నా తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. అటువంటి వారు మా మధ్య లేకుండా మీరే సహాయం చేయండి ప్రభువా. నీ కాపుదల, నీ భద్రత నాయన ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలయ్యా. సహాయం చేయండి ప్రభువా. దుఃఖములో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని నెమ్మది లేక, శాంతి లేక సమాధానం లేక బ్రతుకుచున్న వారి జీవితాలలో నాయన నీ సంతోషాన్ని పుట్టించండి ప్రభువా. సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభువా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావు ప్రభువా. నీవు తప్ప ఎవ్వరు కూడా ఆదరించలేరు ప్రభువా. మీరే సహాయం చేసి ప్రభువా, మీరే కృప చూపండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. వారి వాహనాల చుట్టూ నీ కంచి వేయమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి ప్రభువా. నాయన ప్రతి వాహనం యొక్క ప్రమాదాల నుంచి మీరు తప్పించి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. రోడ్ల ప్రమాదాల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి, కాపాడమని అడుగుచున్నానయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరు కూడా నాయన నీ సమయోచితమైన జ్ఞానమును దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరి వాహనము చుట్టూ నీ కంచి వేయమని అడుగుచున్నాను దేవా. నీ దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు తండ్రి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి ఏ విధముగా వారి యొక్క ప్రయాణాలలో ప్రభువా మీరు నడిపించినారు ప్రభా, ఆ విధముగా ప్రతి ఒక్కరి ప్రయాణాలలో దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. నీ సురక్షితమైనటువంటి రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీలో నమ్మకముగా ప్రభువా నీ సువార్తను ప్రకటించే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభువా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా, దండయాత్రల ద్వారా తండ్రి అనేక రీతులుగా నీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి ప్రభువా. వారి ద్వారా అనేక మంది ఆత్మలను మీరు రక్షించుకోమని అడుగుచున్నానయ్యా. జ్ఞానము గల వారు ఇతరులను రక్షించదరంటున్నావు తండ్రి. నాయన అటువంటి నీ పరలోక జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని కూడా నింపి నడిపించి అనేక మందిని రక్షించే భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. అనేక చోట్ల నీ బిడ్డలను ప్రభువా అనేక రీతిలుగా హింసిస్తున్నారయ్యా, శ్రమల పాలు చేస్తున్నారు తండ్రి, అనేక మందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీ బిడ్డలందరికీ కూడా నీ కాపుదలని భద్రత దయచేయని ప్రభువా. నన్ను నమ్మిన వారిని తలగా చేస్తాను కానీ తోకగా చేయనన్నావు తండ్రి. నీ బిడ్డలందరినీ కూడా మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. అధికారులు మీరు ఉండండి ప్రభువా. మంచి ప్రభుత్వాలు మాకు దయచేయండి. పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి ప్రభువా. వారి ద్వారా నీ బిడ్డలకి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా దేశ ప్రజలందరినీ కూడా కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. దుష్టుల్ని దుర్మార్గుల్ని దూరపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు. ప్రతి ఒక్కరిపైన నీ కృపను దయచేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా.
ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామంలో తీర్చండి ప్రభువా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను. ఎవరే సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తీర్చి ప్రభువా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి కష్టాలను తొలగించండి ప్రభువా. మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీలో బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నాను నా ప్రభువా. వినుట వలన విశ్వాసము కలుగునంటున్నా ప్రభువా. అటువంటి విశ్వాసాన్ని నీ బిడ్డలకి మీరు అనుగ్రహించండి. ఈ ప్రార్థన వారికి ఆశీర్వాదకరముగా ఉండటానికి నీ కృపను అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామంలో తీర్చండి ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. నీ కాపుదల, నీ భద్రత ఎల్లవేళలా అనుగ్రహించమని అడుగుచున్నాను నా తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. సహాయం చేయండి తండ్రి. ప్రార్థించే కృపను, ధన్యతను దినదినము కూడా నాకు అనుగ్రహించండి ప్రభువా. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా, భారము కలిగి నీ పాదముల చెంత ప్రభువా నైనా నీ బిడ్డలందరి కొరకు మొరపెట్టే కృపను, ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. ప్రార్థన ఫలించాలి ప్రభువా. అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండాలి తండ్రి. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి దేవా. నీ పరలోకపు దేవుని ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. నీవు లేకుండా ఈ లోకంలో ఒక క్షణం కూడా మేము బ్రతకలేం తండ్రి, మేము జీవించలేం దేవా. మేము బ్రతుకుచున్నామంటది నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయా, నీ కనికరం ప్రభువా ఎల్లవేళలా నీ బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. మీరే కృప చూపండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండి నడిపించండి నాయన. వారు చేసే ప్రతి నాయన పనుల్లో మీరు ఉండండి ప్రభువా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. ఎవరు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో ప్రభువా, సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి. నిరాశలో నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా సంతోషాన్ని, ఆనందాన్ని మీరు పుట్టించండి అయ్యా. నీ శాంతిని మాకు అనుగ్రహించి వెళ్ళి ఉన్నారు ప్రభువా. ఆ శాంతిని ప్రతి ఒక్కరు కూడా పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నన్ను బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. సహాయం చేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా నా ప్రభువా నీ కాపుదలని భద్రత ఎల్లవేళలా దయచేయమని, మీరే తోడుగా నీడగా ఉండి నడిపించుకుని నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.